ఘనంగా ఉత్తర బీజేపీ అభ్యర్థి పెనుమత్స విష్ణుకుమార్ రాజు నామినేషన్. అధికారంలోకి రాగానే రౌడీయిజాన్ని అణచివేస్తామని వెల్లడి. ఉత్తర బీజేపీ అభ్యర్థిగా పెనుమత్స విష్ణుకుమార్ రాజు ఘనంగా నామినేషన్ వేశారు. సీతమ్మధారలోని పార్టీ కార్యాలయం నుంచి ఆయన ఊరేగింపుతో పాదయాత్ర చేసుకుంటూ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. B J P M P G V L Narasimha Rao, T D P M P అభ్యర్థి శ్రీభరత్, జనసేన ఇన్ఛార్జ్ ఉషా కిరణ్లు హాజరయ్యారు. ఉత్తర నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా పెనుమత్స విష్ణుకుమార్ రాజు నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ పార్టీ తరపున M P G V L Narasimha Rao, T D P M P అభ్యర్థి శ్రీభరత్, జనసేన ఇన్ఛార్జ్ ఉషా కిరణ్లు హాజరయ్యారు. సీతమ్మధారలోని పార్టీ కార్యాలయం నుంచి ఆయన ఊరేగింపుగా వచ్చి నామినేషన్ వేశారు. కూటమి పార్టీల నేతలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఎన్టీఆర్ వేషధారణలో ఉన్న ఒక వ్యక్తి ఆకట్టుకున్నాడు. ఉత్తరంలో రౌడీయిజాన్ని ఎవరూ సహించరని బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు చెప్పారు. గతంలో చంద్రబాబు, పవన్లను అడ్డుకున్న దాఖలాలే ఇక్కడ ఉన్నాయని చెప్పారు. చంద్రబాబును జైలుకు పంపినప్పుడు నగరి, ఉత్తరంలోనూ సంబరాలు చేసుకున్న విషయాన్ని ప్రజలు గమనించారన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉత్తరాన్ని ఎంతో అభివృద్ధి చేసిన ఘనత విష్ణుకుమార్ రాజుకు ఉందని ఎంపీ జీవీఎల్ నరసింహారావు అన్నారు. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, జనసేన ఇన్ఛార్జ్ ఉషా కిరణ్ అన్నారు. కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజును గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ హవా నడుస్తుందన్నారు.
ఇక్కడ నీతి, నిజాయితీ, ధర్మానికి ఒకపైకి ఉంటే మేమంతా ఒకవైపునున్నాం. ఉమ్మడి అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు కమలం గుర్తుపై పోటీ చేస్తుండగా వైఎస్ఆర్సీపీ నుంచి కేకే రాజు గారు అనే వ్యక్తి ఇక్కడ నా పైన నార్త్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. వారి సంగతి అందరికీ తెలుసు, ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. కానీ ప్రజలు మనసు, మైండ్ కూడా జ్ఞాపక శక్తి ఎక్కువ కాలం ఉండదనే ఉద్దేశంతో ఈరోజు వా నిన్న ఎప్పుడో వారు నామినేషన్ వేయడం జరిగింది. నార్త్ నియోజకవర్గంలో రౌడీజాన్ని ఎవరు ఒప్పుకోరు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి, ముప్పై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, హుద్హుద్ సైక్లోన్లో విశాఖపట్నానికే మూడు రోజుల్లో కరెంటు అవన్నీ వాటర్ సప్లై అన్నీ రెస్టోర్ చేసిన వ్యక్తి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చేటప్పుడు అడ్డుకుని గుండాయిజం తోటి అన్నీ ఇసిరి, అంటే కోడిగుడ్లు, టమాటాలు, చెప్పులు, వాటర్ బాటిల్స్ అన్నీ ఇసిరి వారు ఫోటోలు ఎదురుకుండా పెట్టి చెప్పులతోటి కొట్టి నా మాన నా మానసికంగా ఎంతో హింసించిన వ్యక్తి కేకే రాజు గారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు మళ్ళీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కూడా కల్పించింది కేకే రాజు గారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఎంతో నీతి నిజాయితీతోటి ప్రజలకి సేవ చేద్దాము, ప్రజల సమస్యలను తెలుసుకుందామని చెప్పి జనవాణి కార్యక్రమానికి వస్తే నోవాటెల్ నుంచి ఇక్కడ వరకు పోర్టు కళ్యాణ మండపం వరకు రాకుండా అడ్డుకుని అక్కడ పెద్ద ఎత్తున గొడవ చేసి ఒక రౌడీయిజంని చూపించి బయటికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని కూడా వెనక్కి పంపిన పరిస్థితి అందరికీ తెలుసు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేసినప్పుడు మొత్తం దేశం మొత్తం మీద రెండే రెండు చోట్ల సంబరాలు జరుపుకున్నారు. ఒకటి రోజా గారు, రెండోది నార్త్ నియోజకవర్గంలో కేకే రాజు గారు. టపాసులు పేల్చి మిఠాయిలు పంచి పెద్ద ఎత్తున పండగ చేసుకున్న వ్యక్తి కేకే రాజు గారు. ఈ రాష్ట్రంలో అరాచకానికి తావు లేకుండా చూస్తున్నది ఉమ్మడి కూటమి అభ్యర్థులు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి నన్ను ఉమ్మడి అభ్యర్థిగా నార్త్ నియోజకవర్గంలో పోటీకి నిలబడటం జరిగింది. నార్త్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడాలి అని అనుకుంటే, నీతి నిజాయితీని కూడా కాపాడాలి అనుకుంటే విష్ణుకుమార్ రాజుకి కమలం గుర్తుపై ఓటు వేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
అసలు సమాజంలో మనందరికీ ఒక సిటిజన్గా బాధ్యత ఉంది కదండి. మనం ఇది బాగాలేదు అది బాగాలేదు అని మాట్లాడుతున్నప్పుడు మన మీద ఓటేసే బాధ్యత కూడా ఉంది. తప్పకుండా అందరినీ మేము అదే కోరుతున్నాము, దట్ మీ ఓటు హక్కు వినియోగించండి. ప్రత్యేకంగా first time voters, senior citizens పెద్ద సంఖ్యలో వచ్చి ఓట్ చేయాలని కోరుతున్నాం. వాళ్ళు కూడా బయటకు వచ్చి ఓట్ చేయాలి, పార్టిసిపేట్ చేయాలనేది మా కోరిక.
తో దేశమంతా కూడా మోదీ హవా నడుస్తోంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేసే అన్ని స్థానాల్లో కూటమి అభ్యర్థిగా వీరు గెలుపొందుతారని, అందులో విశాఖపట్నం భారతీయ జనతా పార్టీకి విశాఖ ప్రజలు ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీని, ఈ కూటమిని కూడా గతంలో ఆదరించారు. సో కాబట్టి మరొక్కసారి విశాఖపట్నం నార్త్ నుంచి పెద్ద మెజారిటీతో గెలిపి గెలుస్తారన్నటువంటి, విష్ణుకుమార్ రాజు గారు గెలుస్తారన్నటువంటి ధీమా మా అందరికీ ఉంది. సో విశాఖ నార్త్ ప్రజలందరూ అభివృద్ధి కోసం తమ బాగోగులు చూసుకునేటువంటి ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉండి వారి మధ్యనే ఉండి వారి అభివృద్ధికి పాటుపడేటువంటి విష్ణుకుమార్ రాజు గారికి పూర్తి మద్దతు ప్రకటించాలని.
విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లి మరలా ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో బీజేపీ పార్టీ తరపు నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు మాజీ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు పోటీ చేయడం అనేది ఉత్తర నియోజక ప్రజలందరూ కూడా చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ తప్పనిసరిగా జనసేన పార్టీ తరపున ఆయనకి పూర్తి సహాయ సహకారాలు అందించి ఆయన గెలుపు కోసం మేమందరం కలిసికట్టుగా కృషి చేసి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతామన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
విష్ణుకుమార్ రాజు నామినేషన్ కార్యక్రమానికి సాంప్రదాయ వస్త్రధారణలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు. వీరంతా ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.